Hi friends, welcome to SVSA. వర్షాకాలంలో విద్యుత్ ప్రమాదానికి గురి కాకుండా తీసుకోవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తడిసిన కరెంటు స్తంభాల దగ్గరికి వెళ్ళవద్దు, వాటిని ముట్టుకోవద్దు మరియు వాటికి సంబంధించిన ఏ విధమైన సపోర్టింగ్ వైర్స్ని కూడా అస్సలు ముట్టుకోవద్దు. సాధారణంగా రోడ్డు పక్కన ఉన్న చెట్లు బాగా ఎత్తుగా పెరిగినప్పుడు పైన ఉన్న కరెంటు వైర్లని తగులుతూ ఉంటాయి. వర్షం పడినప్పుడు ఆ కరెంటు చెట్టు ద్వారా ఎర్తింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వర్షాలు పడేటప్పుడు చెట్ల కిందకి వెళ్ళటం కానీ ఆ చెట్లను ముట్టుకోవటం కానీ చేయకూడదు. ఇంకా సర్వసాధారణంగా వర్షం పడేటప్పుడు పిడుగులు ఎక్కువగా చెట్ల మీదే పడుతూ ఉంటాయి కాబట్టి తడవకుండా ఉండడం కోసం వెంటనే చెట్ల కిందకి వెళ్ళవద్దు. విద్యుత్ లైనుకు చెట్ల కొమ్మలు తగులుతున్నట్టుగా మీరు గమనించిన వెంటనే సంబంధిత అధికారికి తెలియజేయండి. వర్షం కురిసేటప్పుడు పార్కులలో కానీ స్టేడియంలలో కానీ కరెంటు స్తంభాలని, పెద్ద పెద్ద హోర్డింగులని, ఇనుప స్తంభాలని ముట్టుకోకుండా జాగ్రత్త పడాలి. వర్షం పడేటప్పుడు ఇంట్లో కానీ బయట కానీ కాలింగ్ బెల్ స్విచ్చెస్ కానీ వీటిని తడి చేతులతో ముట్టుకోవద్దు. ఇంటి బయట వైపు అమర్చిన లైట్లు వర్షం పడేటప్పుడు నీటితో తడవకుండా ఉండేటట్లుగా చూసుకోవాలి. కరెంటుకు సంబంధించిన ఎలక్ట్రానిక్ వస్తువులను తడి చేతులతో ముట్టుకోకూడదు. ఇంట్లో ఉండే చిన్నపిల్లలని కరెంటు వస్తువుల వద్దకి వెళ్లకుండా చూసుకోవాలి. ఉతికిన బట్టలను ఇనుప తీగలపైన ఆరవేయకూడదు. గాలి, దుమారం, వర్షం వలన తెగిన విద్యుత్ వైర్లను ముట్టుకోకూడదు. ఇంట్లో వాటర్ హీటర్ వాడేవాళ్ళు నీళ్లు వేడెక్కినాయో లేదో తెలుసుకోవాలన్నా ఆ వస్తువుని ముట్టుకోవాలన్నా ముందుగా స్విచ్ ఆఫ్ చేసి ఆ తర్వాత ప్లగ్ తీసిన తర్వాత మాత్రమే ఆ నీళ్ళని ముట్టుకోవాలి. ఇక ఇంట్లో గీజర్ వాడేవాళ్ళు కూడా నీళ్లు వేడెక్కినాయి అనుకున్నప్పుడు స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే స్నానానికి వెళ్ళాలి. ఉరుములు మెరుపులతో వర్షం పడేటప్పుడు డిష్ కనెక్షన్ తీసివేయాలి. వర్షం పడేటప్పుడు టీవీ, ఫ్రిడ్జ్, వాటర్ మోటార్ మరియు కంప్యూటర్ల యొక్క స్విచ్లు ఆఫ్ చేయాలి. లేకపోతే వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వర్షం పడేటప్పుడు కరెంటు లైన్ల కింద సెల్ ఫోన్ మాట్లాడకూడదు.
ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైర్ ఎక్కడైనా డ్యామేజ్ అయినట్లు మీరు గమనించినట్లయితే వెంటనే సంబంధించిన అధికారి దృష్టికి తీసుకువెళ్ళాలి. ప్రతి కరెంటు వస్తువుకు ఎర్తింగ్ తప్పనిసరిగా ఉండాలి. ధన్యవాదములు. ఫ్రెండ్స్, వర్షాకాలంలో విద్యుత్ ప్రమాదానికి గురి కాకుండా తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తల గురించి నేను ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇంకా మీకు అదనంగా ఏదైనా దీనికి సంబంధించిన జాగ్రత్తల గురించి చెప్పాలనుకుంటే కనుక కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.